Welcome to S S G News T V. మీ ముందుంది శ్రీనివాస్. మనం ఇప్పుడు ఆదిలాబాద్ నుండి ఎంపీగా పోటీ చేస్తున్న ఆత్రం సుగుణ గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్కారం.
నమస్తే.
వచ్చేసి వారి పూర్తి డీటెయిల్స్ మనం ఇప్పుడు కనుక్కుందాము. వారికి అసలు ఈ రాజకీయంగా అడుగు పెట్టాలనే ఉద్దేశం తనకు ఎందుకు కలిగి కలిగింది, అసలు వారు ఈ కాంగ్రెస్ వైపు అడుగులు వేయడానికి గల కారణం ఏంటి, మరి జనాలకు తాను కానీ ఎంపీగా గెలిస్తే వారు జనానికి ఏం చేయదలుచుకున్నారో మేడం గారికి అడిగి తెలుసుకుందాం.
సిర్పూర్ యు మండలం పుల్లార అనేటువంటి విలేజ్ లో పుట్టాను. దాని తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి ఎడ్యుకేషన్ పెంచుకోవడం జరిగింది. ఎయిత్ క్లాస్ వరకు ఆ తపాలాపూర్ విలేజ్, జన్నారం మండలం తపాలాపూర్ విలేజ్ లో నేను చదువుకున్నాను. ఎయిత్ క్లాస్ లోనే మ్యారేజ్ అయింది. దాని తర్వాత నేను నైన్టీ ఫైవ్ లో నేను ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. అక్కడ దాదాపు తొమ్మిది వందల ఓట్లు ఉంటాయి. అందులో భారీ మెజార్టీతో నేను గెలవడం జరిగింది. ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో నేను అక్కడ గెలవడం జరిగింది. దాని తర్వాత నేను ఎడ్యుకేషన్ పెంచుకోవాలనేటువంటిది ఏమండి అక్కడ నుంచి ఉట్నూరుకు రావడం జరిగింది. ఉట్నూరులో పిల్లల ఎడ్యుకేషన్ అండ్ నా ఎడ్యుకేషన్ కూడా పెంచుకోవాలనేసి ఉట్నూరుకు వచ్చి ఎడ్యుకేషన్ పెంచుకున్నాను.
అంటే మీరు టీచర్గా ఉండి మీరు ఈ రాజకీయం వైపు అడుగులు పెట్టడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు మీరు ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా, అసలు ప్రజల్లో మీపై ఉన్న ఆదరణ ఎలా ఉంది?
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, బడుగుల పార్టీ, బలహీనుల బలహీన వర్గాల పార్టీ. ఇప్పుడు అని కాదు, అప్పుడే అని కాదు, దేశ స్వతంత్ర పోరాటం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అన్ని ఉన్నాయన్నమాట. అందుకని గతంలో పది సంవత్సరాలు బీజేపీ, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చేశాయి కదా, అవన్నీ కూడా తప్పులు. ఏమైతే ఏం చేశాయి, ఏం నెరవేర్చలేదు, ఏం హామీలు ఇచ్చారు, ఏం చేయలేదు అనేటువంటివి అందరూ కూడా తెలుసుకున్నారు ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ. అందుకే చైతన్యవంతులయ్యారు. నేను ఎక్కడికి వెళ్తున్నాను, తప్పకుండా నాకు ఆదరణ దొరుకుతుంది. మీలాంటి వాళ్ళు రావాలి, కాంగ్రెస్ పార్టీ గెలవాలి, ప్రజల మధ్య ఉండేటువంటి వాళ్ళు వస్తేనే ప్రజల సమస్యలు తెలుస్తాయి. కాబట్టి మేమందరం కూడా ఈ రోజు ఈసారి కంపల్సరీ రాష్ట్రంలో మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం. దేశంలో కూడా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడానికి మేమందరం కూడా కంకణబద్ధులమయ్యాము. ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి భారీ మెజార్టీ తోటి మరి కాంగ్రెస్ పార్లమెంట్ గెలవబోతుంది అనేటువంటి ధీమా నాకుంది. ప్రజల్లో కూడా ఒక లక్ష్యం పెట్టుకొని ఉన్నారు ప్రజలందరూ.
మిగతా ఇద్దరు కూడా టీచర్స్ అంటే టీచింగ్ వృత్తి నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ ఐడియాలజీ కూడా ఈక్వల్ టు మీకు ఈక్వల్ గా ఉండే పరిస్థితి కనబడుతుంది. వాళ్ళని మీరు ఏ విధంగా చేంజ్ చేయగలరు దాచుకుంటారు?
క్వశ్చన్ చాలా మంది అడగడం కూడా జరిగింది. ముగ్గురం కూడా ఆదివాసులమే, మరి వేరే వాళ్ళం కూడా కాదు. మాకు ఇంతో కొంత మా ఆదివాసుల కంటే బంధుత్వాలు అనేటువంటివి కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆత్రం సక్కు, ఆత్రం సుగుణ, గోడం నాగేష్ అంటే మేము ఇటు గోడం నాగేష్ మేము అన్నదమ్ములము, ఇటు మాకు వరుసట్లా కొంత బంధుత్వాలు అయినప్పటికీ కానీ కులం ఒకటే, బంధు బంధుత్వాలు కూడా కానీ కానీ వాటి వేరు. ఇక్కడ పార్టీలు వేరు, అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ కాబట్టి బీజేపీలో ఒక వ్యక్తి ఉన్నారు, బీఆర్ఎస్ లో ఒక వ్యక్తి ఉన్నారు. కాబట్టి ఎక్కడైతే మనకు న్యాయం జరుగుతుందో, ఏ పార్టీ నుంచి మనకు సంక్షేమ పథకాలు అందుతాయో, ఏ పార్టీ నుంచి మనకు అభివృద్ధి జరుగుతుందో అనేటువంటిది ప్రజలు చూస్తారనమాట. పార్టీ వ్యక్తిగతం కాదు కదా, ప్రజలందరూ కూడా ఏం చేస్తారు, ప్రజలందరూ కూడా పార్టీ ఎలాంటిది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, బీజేపీ ఏం చేస్తుంది, బీఆర్ఎస్ ఏం చేస్తుంది అనేటువంటిది చూస్తారు. అందుకనే మేమిద్దరం ఉప ముగ్గురం కూడా ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినప్పటికీ కూడా పార్టీలు వేరు కాబట్టి వాళ్ళకి ఆదరణ దొరకపోవచ్చు, దొరకదు కూడా. ఎందుకంటే గతంలో పరిపాలన చేశాయి కాబట్టి దొరకదు. కొత్త వ్యక్తిని నేను, మళ్ళీ నేను కొత్త వ్యక్తిని. మన కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు లేకుండే ఇప్పుడు ఏర్పరచుకున్నాం రాష్ట్రంలో, ఇప్పుడు దేశంలో కూడా ఏర్పరచుకోవాలనేటువంటిది పార్లమెంట్ ప్రజల యొక్క లక్ష్యం.
మీరు కనుక ఎంపీ స్థానంలో గెలిస్తే మరి మీ ప్రాంత వాసులకి, మీ క్యాస్ట్ వారికి కానివ్వండి, లేక మొత్తానికి ఈ ప్రాంత వాసులు మీరు ఏ విధమైన హెల్ప్ చేయ అంటే పనులు చేయబోతున్నారు?
రోడ్డు లేక బాలింత మరణాలు చాలా జరిగాయి కాబట్టి తప్పకుండా రోడ్లు అన్ని ఆదివాసీ గ్రామాలకు కావచ్చు, మిగతా ఎక్కడైనా రోడ్లు నియమించాలి. దాని కొరకు నేను మాట్లాడాలనుకున్నా. హెల్త్ హెల్త్ డాక్టర్లు ఉండాలి, అన్ని రకాలైనటువంటివి. ఇప్పుడు హాస్పిటల్స్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఉన్నాయి కదా, ప్రైవేట్ హాస్పిటల్స్ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు కాబట్టి మందులు ఉంటే డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉంటే మందులు మందులు ఉండవు. అట్లాంటి పరిస్థితుల్లో చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి హైదరాబాద్ ఆదిలాబాద్ హైదరాబాద్ తరలించాలి అంటే ఆ మార్గ మధ్యంలోనే చనిపోయినటువంటి పరిస్థితులు ఎక్కువ మేము చూసాం. కాబట్టి అందుకనే health and education and road రవాణా ఇవి నాకు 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 ఉన్నటువంటి ఇంపార్టెన్స్. అందులో భాగంగా మేము యూనివర్సిటీ కొరకు ఆదిలాబాద్ ఆదిలాబాద్ లో ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేస్తే ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగాలు చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అవుతుందనేసి మేము గతంలో పోరాటం చేసినటువంటి విషయం కూడా ఇది. అందుకని అదే కాకుండా హైదరాబాద్ టు ఆర్మూర్ వరకు రైల్వే ఏర్పాటు చేయాలి. అండ్ సిమెంట్ పరిశ్రమ ఉంది, దాన్ని తెరవాలి. అండ్ గతంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీ హామీ ఇచ్చింది ఇక్కడ నేను విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలనేసి, అదేదో పెద్ద చెప్పడం జరిగింది. అది కూడా ఎలాంటివి చేయలేదు కాబట్టి ఇవన్నిటిపైన నేను గళమెత్తుతాను. ఇప్పుడు కాగజ్ నగర్ లో మరి పేపర్ మిల్లు ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి చిన్న చిన్న ఇవి కొత్త కొన్ని పరిశ్రమలు ఇక్కడ అవైనా కానీ కొంత తెలిస్తే అక్కడ పనిచేసేటువంటి కార్మికులకు అందరూ కూడా ఉపాధి దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిపైన నేను పార్లమెంట్ లో గళమెత్తాలనేటువంటి ఒక ఆశయంతో నేను ఉన్నాను.
బాబు కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కార్మిక ఏమంటారు?
ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఈ రోజు మరి గడప గడపకి వెళ్ళినాయి. ఆరు గ్యారంటీలు ఏంటంటే రైతు బంధు పూర్తిగా పడలేదు అనేటువంటిది ఆ ఒకటి ప్రజల్లో ఉండింది. అయితే ప్రజలు ఏమ ప్రజలు అది అంటే ప్రజలకి అంటే పూర్తిగా మేము మా కార్యకర్తలు కావచ్చు, మేము కావచ్చు, ప్రతి ఒక్కరము అందరికీ చెప్తున్నాం మేము. అయినప్పటికీ కూడా ఐదు ఎకరాలకి పడింది, ఇంకా పడలేదు అనేటువంటిది ఉంది. అయితే ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రంలో సోనియా గాంధీ గారు ఒక బాధ, ఒక తల్లి బాధ ఏంటో తెలిసినటువంటి ఒక గొప్ప తల్లి కాబట్టి అందుకనే ఎంతో మంది పన్నెండు వందల మంది ప్రాణత్యాగాలు చేస్తే మరి ఈ రోజు తెలంగాణ సాధించుకున్నాం మేము. ఆ తెలంగాణలో సాధించుకునేటప్పుడు మిగులుబాటుతో మేము సాధించుకున్నటువంటి తెలంగాణలో బతుకులేని తెలంగాణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అందుకనే ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అప్పులు తీసుకొచ్చి ఏవైతే మేము చెప్పినామో ప్రజలకు అందరి అందరికీ తెలిసినటువంటి ఒక గొప్ప తల్లి కాబట్టి అందుకనే ఎంతో మంది పన్నెండు వందల మంది ప్రాణత్యాగాలు చేస్తే మరి ఈ రోజు తెలంగాణ సాధించుకున్నాం మేము. ఆ తెలంగాణలో సాధించుకునేటప్పుడు మిగులుబాటుతో మేము సాధించుకున్నటువంటి తెలంగాణలో బతుకులేని తెలంగాణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అందుకనే ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అప్పులు తీసుకొచ్చి ఏవైతే మేము చెప్పినామో ప్రజలకు అందరి అందరికీ అందే విధంగా ఏవైతే చెప్పినామో హామీలు నెరవేర్చడానికి ఇప్పటి వరకు అది చేస్తాం. ఎన్నుకో ముందు తప్పకుండా అవి ఇచ్చడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మిగతా రైతు బంధు కూడా ఇవ్వడానికి, రుణమాఫీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జూన్ మాసంలో తప్పకుండా ఇవన్నీ కూడా అయిపోతాయి. కానీ కొంత లేట్ అవ్వడం వల్ల ప్రజలు అంటున్నారు అంతే తప్ప అదేమీ లేదు. ఆ గ్యారంటీలతోటి ఆనందంగా ఉన్నారు ఈ రోజు ప్రజలు. ఐదు వందలకు సిలిండర్, పన్నెండు వందల సిలిండర్ నుంచి ఐదు వందలకు వచ్చింది, చాలా ఆనందం. రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు కాలిస్తే ఫ్రీ, ఉచితం. అదే కాకుండా ఫ్రీ బస్. ఈ రోజు అక్కలందరూ కూడా నేను మా ఇంటర్వ్యూలో విన్నాను, ఒక అక్క చెప్తుంది రేవంత్ రెడ్డి అన్న కట్టు చల్లకుండా ఎంత మంచి పని చేసిండ్రు. ఈ రోజు నేను కట్నం పెట్టాలి, బస్ ఛార్జీలు పెట్టుకొని పోవాలి, కానీ ఇవి రెండు లేకుండా నేను పోతున్నా. మూడు వందల రూపాయలు గిఫ్ట్ తీసుకొని పోయి మంచిగా కట్నం పెట్టి నేను వస్తున్నా, చాలా సంతోషం అనేసి చెప్పడం జరిగింది. ఆ ఎవ్వరు కూడా ఆ గ్యారంటీలను ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించట్లేదు, చాలా ఆనందంగా స్వీకరిస్తున్నారు. ఈ రోజు మహిళలు అయితే ముఖ్యంగా చాలా ఆనందంగా ఉంది.